పబ్లిక్ గా నేను గొడ్డు మాంసం తిన్నా అనేసి pastor ajay babu చెప్పాడు. అయినా ఎక్కడా కూడా ఎవ్వరూ దీని గురించి మాట్లాడలేదు. ఎందుకని? మన హిందూ పురాణాల్లో గోవులకి మనం ఎంతో ప్రాధాన్యతనిస్తాము. మన ఇంట్లో మొదలెట్టే పూజ దగ్గర అభిషేకానికి పాల నుంచి ప్రతి ఒక్కటి కూడా ఆవు నుంచి వచ్చిందే. అంతేకాదు, మనం ఉన్న అన్ని దేవతల్ని కూడా మనం ఆవులోనే చూసుకుంటాం, మనకి గోమాత అని కూడా పిలుస్తాం. మరి అంత పబ్లిక్ గా వాడు నేను గొడ్డు మాంసం తింటానని అన్నా కూడా ఎందుకని ఎవరు దాని మీద స్పందించలేదు? మనకి గో సంరక్షణ కేంద్రాలు ఉన్నాయి. మన టెంపుల్స్ కి కావచ్చు, లేకుంటే ఎక్కడైనా సరే గోవుల కోసం పూజలు చేయడము, వాటికంటూ కొన్ని సంరక్షణ కేంద్రాలు ఉన్నాయి. ఇవన్నిటినీ చూసుకుంటున్నాము. మరి ఇందులో ఇన్ని గోవుల్ని సంరక్షిస్తున్న హైదరాబాద్ నగర శివార్లు మొత్తం చూసుకున్నా, హైదరాబాదే కాదు మిగిలిన అన్ని చోట్లలోనూ ఎక్కడ ఎన్ని గోవులకు సంబంధించిన సంరక్షణ కేంద్రాలు ఉన్నాయి, వాటిలో ఎన్ని గోవులు సురక్షితంగా ఉన్నాయి, ఒకవేళ ఆ సురక్షిత కేంద్రాల్లోని గోవులు చనిపోతే వాటిని ఎక్కడికి తీసుకెళ్తున్నారు, ఏం చేస్తున్నారు, దీని డీటెయిల్స్ మన దగ్గర ఉన్నాయా? సరే, పోనీ దీని గురించి తర్వాత మాట్లాడుకుందాం. హైదరాబాద్ మొత్తంలోని మనకి గొడ్డు మాంసం ఎక్కడ పడితే అక్కడ దొరుకుతుంది. దీని గురించి పర్టికులర్ గా మాట్లాడుతున్నాను నేను, ఎందుకంటే ఎక్కడికక్కడే మనకి ప్రతి ఏరియాలోని కంపల్సరీగా ఒకటి లేదా రెండు షాపులు ఉంటాయి. అంటే వీటన్నిటికీ మాంసం ఎక్కడి నుంచి వస్తుంది, ఎవరు సప్లై చేస్తున్నారు, వీటి గురించి ఎవరు ఎందుకని మాట్లాడరు? ఇప్పుడు నేను pastor ajay బాబుని డైరెక్ట్ గా ఒక క్వశ్చన్ అడగాలనుకుంటున్నా. నువ్వు గొడ్డు మాంసం తిన్నాను అని ఇంత డైరెక్ట్ గా పబ్లిక్ ముందుకు వచ్చి చెప్తున్నావే, మీ అమ్మ దగ్గర మీరు పాలు ఎంతకాలం తాగుంటారండి? ఒక one year, maybe two years, of course ఒకవేళ త్రీ ఇయర్స్ వేసుకుందాం. మీరు త్రీ ఇయర్స్ మీ మమ్మీ దగ్గర పాలు తాగారు అనుకుందాం. దాని తర్వాత పాలు ఎక్కడి నుంచి తాగుంటారు? ఏ ఆవు పాలో గేదె పాలో తాగే పెరుగుంటారు కదా. మీరు ఇంట్లో అట్లీస్ట్ ఒక పన్నీర్ యూజ్ చేస్తుంటారు, లేకుంటే నెయ్యి యూజ్ చేస్తుంటారు. ఇవన్నిటికీ కూడా మరి దేని నుంచి వస్తాయి? ఇవే కాదు, మిల్క్ నుంచి వచ్చే ప్రతి ఒక్క ప్రోడక్ట్ కూడా మరి ఆవు నుంచి వచ్చినాయే కదా, ఆ పాలు కూడా ఆవు నుంచే వస్తాయి. అంటే ఇక్కడ నేను అడగాలనుకుంటున్న పాయింట్ ఒకటే, పాలిచ్చి పెంచిన మీ తల్లిని మీరు కోసుకొని తింటారా? తినరు కదా. మరి మనకి ఆవు కూడా అంతే కదండి, మన తల్లే కదా. మీకు తల్లే, నాకు తల్లే, ఈ భూమి మీద పుట్టిన ప్రతి ఓడికి తల్లే. ఏదో ఒక టైంలో మీరు కాఫీ అయినా తాగుంటారు, టీ అయినా తాగుంటారు, ఒక హార్లిక్స్ అయినా తాగుంటారు. వీటన్నిటి నుంచి ఆ పాల నుంచే కదా వస్తున్నాయి. మరి ఇది ఇది మీరు ఇంత డైరెక్ట్ గా చెప్తున్నా దీని మీద ఎందుకని ఎవరు స్పందించడం లేదు?
ఓ పక్కన వీడిలా ఉంటే జైలు నుంచి జైల్లోకి ఎందుకు వెళ్ళాడో అందరికీ తెలుసు. బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ ఎలా మాట్లాడుతున్నారు తెలుసా? పాస్టర్ అజయ్ బాబుది యాక్సిడెంటే అని మనం నమ్మాలి, అది మర్డర్ కాదు, యాక్సిడెంటే అని మనం నమ్మాలి. అది కూడా ఎంత ఎటకరంగా చెప్తున్నాడంటే, నేను అక్కడ మీకు వీడియో క్లిప్స్ కూడా యాడ్ చేస్తాను, ఒకసారి క్లారిటీగా చూడండి. ఏంటంట, కళ్ళజోడు తీసి పక్కన పెట్టి మాస్క్ కూడా తీసి జాగ్రత్తగా పెట్టి ఆయన చనిపోయాడు, అది యాక్సిడెంట్ అని మనం నమ్మాలి. ఆ హెల్మెట్ ఎట్టుకొని బైక్ మీద వెళ్తూ పడిపోయి చనిపోయాడు. దాదాపు నాలుగు గంటల సేపు అక్కడే స్పృహ లేకుండా ఉన్నాడు. అయినా ఆయన యాక్సిడెంట్ లో చనిపోయాడని మనం నమ్మాలి. వెళ్ళే దారి పొడుగున మందు షాపుల దగ్గర ఆక్కుంటూ వెళ్ళారు, తూలుకుంటూ వెళ్ళారు బండి మీద, అయినా పడిపోయి ఆయన చనిపోయారు. దాన్ని మనం యాక్సిడెంట్ అని మనం నమ్మాలి. అంటే అక్కడ ఉన్న చర్చిలో ప్రతి ఒక్కరిని ఆయన ఎలా చెప్తున్నాడంటే, చూసే వాళ్ళందరికీ, అది వినే వాళ్ళందరికీ కూడాను ఏమో నిజమేనేమో, అంటే అది యాక్సిడెంట్ కాదేమో, వీళ్ళు మనల్ని తప్పుగా ఏమైనా చెప్తున్నారేమో అనే అపోహ కలిగే విధంగా మాట్లాడుతున్నాడు. ఇది కరెక్టా? పోలీసులతో సహా ప్రతి ఒక్కరూ అక్కడ ఏం జరిగింది, అసలు ఎలా చనిపోయారు, సీసీటీవీ ఫుటేజెస్ చూసాం, డెత్ రిపోర్ట్స్ కూడా బయటకు వచ్చినాయి. మరి ఇన్ని వచ్చిన తర్వాత కూడా మీరు ఇంకా ఎలా మాట్లాడగలుగుతున్నారు అలా? అంటే అంత ఇంకా మీకు ఇంకా అనుమానం ఉన్నప్పుడు మరి మీరేం చేయాలనుకుంటున్నారో మీరు అది చేయొచ్చు కదా. ఆహా, ఇప్పటికీ ఇంకా ఎవరో ఒకరి మీద నిందలు వెయ్యాలి, వాళ్ళని ఏదో ఒక విధంగా అందరి ముందు ప్రూవ్ చేయాలి అని మీరు అనుకుంటున్నారు. కానీ అక్కడ జరిగింది అది కాదు కదా. సరే, ఓ పక్కన వీడు ఇలా ఉంటే ఇంకొకటి గురించి మాట్లాడుకుందాం. వాడంటాడు దశమార్ధ భాగం ఇయ్యాలంట పది శాతం. ఇంకొక ఆమె అడుగుతుందండి, నిజంగా ఇది నాకు ఎంత ఆశ్చర్యం అనిపించిందంటే, ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా పది పది శాతం దశమార్ధ భాగం ఇవ్వకపోతేనంట దేవుడు వాళ్ళని ఆశీర్వదించడంట. అరే గొర్రె బిడ్డలు, మీకే చెప్తున్నా, అర్థమవుతుందా మీకు? ఎక్కడ దశమ అర్ధ భాగం ఇవ్వమని రాశారు? పోనీ ఒకవేళ ఉందే అనుకో, మీరు ఇచ్చిన దశమ అర్ధ భాగాల్ని ఏం చేస్తున్నారు? ఏ దేవుడి కోసం ఉపయోగిస్తున్నారు? ఏ దేవుడికి ఎంత ఖర్చు పెడుతున్నారు? ప్రతి నెల దశమ అర్ధ భాగాలు మీరు ఇస్తుంటే అవి ఎంత వస్తుంది? అది ఎక్కడ ఎలా ఉపయోగిస్తున్నారు? ఏ దేవుడి కింద ఖర్చు పెడుతున్నారు? ఈ లెక్కలు మీరు ఏమైనా అడిగారా? పది శాతం దశమార్ధ భాగం ఇవ్వకపోతే మిమ్మల్ని దేవుడు ఆశీర్వదించడు, దేవుడి యొక్క కృప మీ మీద ఉండదు అని ఓ పక్కన ఇలా చెప్తున్నారు. ఇంకొంతమంది పబ్లిక్ గా పబ్లిక్ గా మేము మీకు దేవుని ఆశీస్సులు కలిగించాలన్నా, మేము మీకు ప్రార్థనలు చేయాలన్నా, ఆ దేవుడు కరుణ కటాక్షాలు మీ మీదకి రావాలన్నా మీరు ఖచ్చితంగా దశమార్ధ భాగాలు ఇవ్వాలి అని చెప్తున్నాడు. ఆ ఫోన్ పే నెంబర్ వేస్తాడు, గూగుల్ పే నెంబర్ వేస్తున్నాడు. ఏంటి ఇదంతా? కొంచెం కూడా మీకు బ్రెయిన్ పనిచేస్తా లేదా? మీరు ఏం చేస్తున్నారో? నేను నిన్న ఒక వీడియో చూసా. ఈ వీడియోలో నాకు ఏమనిపించిందంటే, తను చెప్పాడు ఎయిటీన్ ఇయర్స్ వచ్చిన తర్వాత వాళ్ళకి సొంత నిర్ణయం తీసుకోవడానికి హక్కు ఉంది, వాళ్ళకి నచ్చిన ఏదైతే ఉందో వాళ్ళు తీసుకోవచ్చు, వాళ్ళు హిందువుల్లోనే ఉండాలనుకుంటే హిందువుల్లోనే ఉండొచ్చు, క్రిస్టియానిటీలోకి రావాలనుకుంటే వాళ్ళు రావచ్చు, ఆపడానికి రైట్స్ లేవు అని అన్నారు. ఓకే, నేను దీనికి యాక్సెప్ట్ చేస్తా. ఎయిటీన్ ఇయర్స్ వచ్చిన తర్వాత నీకు ఒక మైండ్ మెచ్యూరిటీ వస్తుంది, నీకు అన్ని అవగాహనలు వచ్చేస్తాయి అని అనుకుందాం. కానీ నీ ఇష్టపూర్వకంగా నువ్వు వెళ్ళాలి. ఇప్పుడు నేనున్నాను, నేను ఒక హిందువుని, నేను ధైర్యంగా చెప్పుకుంటా. నా ఇష్టపూర్వకంగా నేను రావాలి అనుకుంటే నేను మీ మతంలోకి మారచ్చు. కానీ మీరు మా ఇళ్లల్లోకి జొరబడి మీరు మా ఇంటి దగ్గరికి వచ్చి ఆ మత్తయి సువార్తలు అనుకుంటూ, యేసు సువార్తలు అనుకుంటూ ఇళ్ళ దగ్గరికి వచ్చి దేవుడు మిమ్మల్ని పిలుస్తున్నాడు, దేవుడు మిమ్మల్ని మా దగ్గరికి రప్పించాడు, ఇలాంటివి చెప్పి జనాల్ని ఏం చెయ్యాలనుకుంటున్నారు? ఏం చెయ్యాలని మీరు నిర్ణయించుకున్నారు? అసలు ఇది ఇండియాలోదేనా? పోనీ ఇది కల్చర్ ఇండియాలోది కాదు. మీరేమంటారండి? దేవుడు పూజించిన మీ ప్రసాదాలు ముట్టుకోము, దేవుడికి పెట్టిన పలహారాలు మేము ఆరగించము, దేవుడు ఉన్న చోట్లకి మేము వెళ్ళము అని అంటారు కదా. మరి మీరు తింటున్న బియ్యం ఉందే, అది మా హిందువులు పండించిందే. మా హిందువులు పూజ చేయకుండా ఆ పంటని నాటు వెయ్యరు, కోత కూడా కొయ్యరు. మరి ఎలా తింటున్నారు? మీరు తినే పప్పులు ఉప్పులు అవి కూడా మా హిందువులు పండించినవే. ఆఖరికి మీరు ఎక్కే బస్సులు, ఈ ఈ కార్లు, ఇవి అవి ఉంటాయి, ఇవన్నీ అక్కడి నుంచి వచ్చినవే. మరి ఇవన్నీ మీరు ఎలా ఉపయోగిస్తున్నారు? ఇవన్నీ మీకు సంబంధం లేదు. దేవాలయాలకు సంబంధించిన ప్రసాదాల విషయాలకు వచ్చేసరికి మాత్రం హిందువులమే మేము ముట్టుకోము. ఆ విగ్రహారాధన. ఇక్కడ నాకు ఈ పాయింట్ నాకు ఎంత ఆశ్చర్యాన్ని కలిగిస్తుందంటే, విగ్రహారాధన హిందువుల్లో ఉంటది, అది చాలా తప్పు అని అంటున్నారే. మరి మీరు సిలువకు ఉన్న ఏసైని కొలుస్తారు కదా, మరి అది విగ్రహారాధన కదా? మరి సిలువకున్న ఏసై దగ్గర మీరు కొవ్వొత్తులు వెలిగిస్తారే, అది విగ్రహారాధన కాదంటారా? సిలువ దగ్గర మోకరించి మీరు ఏడ్చుకుంటూ ప్రార్థనలు చేస్తారే, అది విగ్రహారాధన కాదా? విగ్రహారాధన విగ్రహారాధన అంటున్నారు కదా, తేడా ఏముంది అక్కడ? ఇవన్నీ ఓ ఎత్తు అయితే ఓ మహానుభావుడు బాగా చెప్పాడు. ఈ మాటలు నిజంగా ప్రతి ఒక్కరికి, నిజంగా హిందువులే అయితే ప్రతి ఒక్కరికి కూడా ఒళ్ళు మండుతుంది. నాకు మండింది కాబట్టి ఈరోజు నేను ఈ వీడియో చేస్తున్నా. రాముడు నీ ఇంట్లో వాడా? మీ కులమా? మీ జాత? ఏమైతాడు నీకు? నీకు బాబాయ్ అవుతాడా? సీత నీకు పిన్న అవుతుందా అని అడిగాడు. అవునండి, మా కులమే, మా ఇంటిలో వాడే, మా మనిషే. ఇప్పుడు ఏమైంది మీకు? ఇప్పుడు నాకు బాబాయ్ అయితే మీకెందుకు, మాకు పిన్న అయితే నీకెందుకు? నీకు నచ్చితే నువ్వు కూడా రామ తత్వాన్ని అర్థం చేసుకో. మరి నీకు యేసుక్రీస్తు నీకేమైతాడు? నీ ఇంట్లో పుట్టాడా? చెప్పు. ఈ వీడియో చూస్తే గనుక, ఈ వీడియో నీ దాకా వస్తే గనక ఆ యేసు ప్రభు మీ ఇంట్లో పుట్టాడా? నీకు పెద్దనాన్న అవుతాడా, లేకుంటే నీకు చిన్నాన్న అవుతాడా? మేరీ నీకేమవుతుంది? నువ్వెందుకని యేసుక్రీస్తు అనుకొని తిరుగుతున్నావు రోడ్లు అట్టుకొని?
ఇలా ఎవరైనా అడిగారా నిన్ను? లేదు కదా. ఇక్కడ ఎవరి దైవానికి ఉండే విలువ వాళ్ళకుంది. ఎవరి దేవుణ్ణి కించపరిచి మాట్లాడే హక్కు నీకు లేదు. పోనీ ఇక్కడతో ఆగావా ఏంటి? నీకు ముస్లిమ్స్ అంటే ఇష్టమా? పాకిస్తాన్కి నువ్వు జై హింద్ అంటావా? మరి పాకిస్తాన్ మీద నీకు అంత ప్రేమ ఉన్నప్పుడు పాకిస్తాన్కి వెళ్ళిపోవచ్చు కదా, ఇక్కడుండి ఏం పీక్తావు? ఇలాంటి వాళ్ళు ఇంకా దేశంలో ఉన్నారు కాబట్టి ఇలాంటి మత కలహాలు వస్తున్నాయి. మీరు ఏమంటున్నారు, ఎక్కడ చూసినా కూడా హిందువులే కావాలని ఇవన్నీ చేస్తున్నారు, హిందువుల వల్లే ఈ గొడవలు, హిందువులకి వాళ్ళ ఎలా వచ్చిందో తెలుసా? మా ఏంటి, నేను రీసెంట్ గా ఒక వీడియో చూసాను, అందులో ఆ పాయింట్ నాకు నిజంగా ఎంత కోపం వచ్చిందంటే, శివుడి తండ్రి పేరేంటి, శివుడి తల్లి పేరేంటి, వాళ్ళ తండ్రి పేరేంటి, వాళ్ళ తల్లి పేరేంటి, ఇవన్నీ అడుగుతున్నారు కదా. మీరు చెప్పండి, పోనీ మీ మీరు చెప్తున్నారు కదా మీ యేసు ప్రభు గురించి, వాళ్ళ తల్లిదండ్రుల గురించి చెప్తున్నారు, మరి వాళ్ళ తల్లిదండ్రుల జనరేషన్ల గురించి వీళ్ళందరూ ఎక్కడి నుంచి వచ్చారు? ఇదేమైనా మీ ఇండియాలో, మన ఇండియాలో పుట్టిందా? కాదు. మరి మన కల్చరే కాంది మీరు ఇక్కడ పాటిస్తూ దశమ అర్ధ భాగాలు అడుగుతూ దశమ అర్ధ భాగం ఇవ్వండి, దశమ అర్ధ భాగం ఇవ్వండి, అది ఇవ్వకపోతే మీకు యేసు ప్రభు ఒక కీర్తనలు మీకు రావు అని చెప్తున్నారు కదా. అందులో డబ్బున్న వాడు ఉండొచ్చు, లేనివాడు ఉండొచ్చు, సంపాదించేవాడు ఉండొచ్చు, అడుక్కు తినేవాడు కూడా ఉండొచ్చు. డబ్బున్నవాడు ఇస్తాడు, లేనివాడి పరిస్థితి ఏంటి? నీ దగ్గర డబ్బు ఉన్నా లేకపోయినా నువ్వు కంపల్సరీ ఇవ్వాల్సిందే అని ఒక రూల్ పెట్టావు కదా. అంటే జనాలకి ఇక్కడ ఏం మెసేజ్ వస్తుంది? అయినా దీని గురించి ఎవరు పట్టించుకోవడం లేదు. సో ఓవరాల్ గా నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే, హిందూ మతాల్లో లేదా అని అంటున్నారు కొంతమంది. మేము మీ హిందూ మతాల్లో లేదా, మీ హిందూ గ్రంథాల్లో రాయలేదా, మీరు కూడా దశమార్థ భాగాలు ఇవ్వాలి అని అనేసి అని అనేసి అంటే ఉంది. కానీ ఎలాగా? లేని వాడికి సహాయం చేయడంలోనో, లేకుంటే ఎవరికైనా అవసరమైతే విద్యలోనో, అన్నదానంలోనో, ఇటువంటి వాటిలో ఖర్చు పెట్టండి, లేని వాళ్ళకి సహాయం చెయ్యండి. మీరు వంద రూపాయలు సంపాదిస్తే అందులో పది రూపాయలు లేని వాడికి సహాయం చేయడంలో ఉపయోగించండి అని ఉంది. అంతేగాని తీసుకొచ్చి మా పూజారుల చేతుల్లో పెట్టండి, పూజారుల చేతుల్లో పెట్టకపోతే మేము మీకు అర్చనలు చెయ్యము అని ఎక్కడా లేదండి. అర్థమవుతుందా? ఇది క్లారిటీగా అర్థం చేసుకొని ఎవరైనా సరే మాట్లాడండి. So today this video guys, మీకు ఎలా అనిపించింది అంటే, ఇప్పుడు నేను ఇప్పటి వరకు మాట్లాడాను కదా, మీకు ఏం తప్పు అనిపించింది? ఒకవేళ నేను ఏమైనా తప్పుగా మాట్లాడానా, లేకుంటే నేను మాట్లాడిందే కరెక్ట్ అంటే కనుక కామెంట్ సెక్షన్ లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండ్ ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మీకు రావాలంటే ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియో కూడా ఒక లైక్ చేయండి. మరోసారి మరో కొత్త ఇంట్రెస్టింగ్ టాపిక్తో వస్తా. అండ్ అంతవరకు సెలవు.